సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త మక్బుల్ పై తలుపుల మండలం కన్వీనర్ మాజీ సర్పంచ్ ఫయాజ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫయాజ్ మండల కన్వీనర్ గా ఉండగానే ఎలాంటి సమాచారం ఇవ్వకుండానే చింతకుంట కృష్ణారెడ్డిని కొత్త మండల కన్వీనర్ గా ప్రకటించడంలో వివాదం చోటు చేసుకుంది. ఫయాజ్ పేరు గత నెలలో నియోజకవర్గంలోని కన్వీనర్ల జాబితాలో ప్రకటించబడి నెల రోజులు కూడా గడవకముందే ఈ మార్పు జరిగింది. సమన్వయకర్త మక్బూల్ పై ధ్వజమెత్తుతూ స్వాతిముత్యం చిత్రంలో కమల్ హాసన్ నటించినట్లుగా మక్బూల్ రాజకీయ అవగాహన పెంచుకోవాలని ఎద్దేవా చేశారు. మక్బూల్కు అవగాహన ఉంటే ఇలా ప్రకటించేవాడు కాదని, ఇప్పటికైనా పార్టీ నియామకాలను పాటించాలని ఆయన డిమాండ్ చేశారు.
రైతులు బాగుంటే ఈ దేశం బాగుపడుతుందని భావించే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, అలాగే మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మన ప్రియతమ నాయకులు.
ఇరవై తొమ్మిదిలో చూపిస్తాను. మళ్ళీ ఆ పక్కనే కూడా తెలిసిన వాళ్ళు కూడా ఈ పొద్దు మనసు చంపుకొని నీ దగ్గరికి వస్తాడారు.
చేస్తున్నాను.
కానీ నువ్వు ఈ విధంగా వస్తాండారులే అని మనుషులను ఇట్లా నీ దగ్గర ఉన్నటువంటి అనుచరులతో పోస్టింగ్లు పెట్టించినంత మాత్రం మా మాకేం కాదు. నీకు నీ మీద ఏదైనా ఆరోపణలు ఉంటే నువ్వు నిరూపించుకో, నువ్వు మాట్లాడు, మీడియా ముందుకు రా. అంతేగాని నన్నేందో టార్గెట్ చేసి నువ్వు అట్లా ఇట్లా అని నా మీద పెట్టినంత మాత్రం నేనేం భయపడను, ఏమిటి కూడా భయపడేది లేదు. నువ్వు భయపడిస్తే భయపడేదానికి మేమేమి ఇక్కడేమి గాజులు దొరుకుని లే మేడం. ఎందుకంటే మేము కూడా నువ్వు ఒక సమన్వయకర్తవు, మా పార్టీ నియోజకవర్గానికి లీడర్ కాబట్టి నేను గౌరవించిన ఇన్నాళ్ళు. నువ్వు మా మీదే పోస్టులు పెట్టి పోనీ నల్లచెరువులో అంత పెద్ద ప్రోగ్రాము జరుగుతుంది, ఒక సర్పంచ్ కానీ ఒక జెడ్పీటీసీకి కానీ ఎంపీపీకి కానీ ఎవరికి నువ్వు ఇన్ఫార్మ్ చేసినావు చెప్పు. ఎవరు ఇప్పుడు చూపినది నీకు ఇరవై తొమ్మిదిలో చూపిస్తాను, మళ్ళీ నువ్వు టికెట్ తెచ్చుకుంటే చూపిస్తాను నీకు. అది ఇదేం బాగానే ఉంటుంది నీకు.
హాజీ బిఎస్ మక్బూల్ అహ్మద్ గారి కార్యాలయం నుంచి ఒక ప్రకటన రావడం జరిగింది. బిగ్ BreakingNews అని ఒక ప్రకటన రావడం జరిగింది. ఆ ప్రకటన నాకు కూడా తెలియదు, ఏం ప్రకటన వచ్చింది కూడా. మిగతా మండలాలలో, కదిరి టౌన్లలో ఏం ఈ విధంగా ప్రకటన వచ్చింది అంటే, ఏం ప్రకటన అంటే చెప్పారు, ఇట్లా కన్వీనర్గా అనౌన్స్ చేసినారు కదా, మిమ్మల్ని తీసేసినారా, మిమ్మల్ని అడిగినారా అని అడిగినారు. నాకైతే మెసేజ్ వాళ్ళు చెప్పే వరకు తెలియదు. బిహేవియర్లో మార్పు రావాలా. పార్టీ అంటే చాలా ఓపిక, చాలా పద్ధతిగా ఉంటుంది పార్టీ యొక్క సిద్ధాంతం. ఆ సిద్ధాంతాలు పాటించు. ఈరోజు చూ చెప్పా చెప్పుకోకుండా నువ్వు నిర్ణయాలు తీసుకుంటే.